హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పన్నీర్ గులాబ్ జాముని చూపిస్తున్నానండి. ఈ పన్నీర్ గులాబ్ జాముని కొత్తగా చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేయగలుగుతారండి. నార్మల్గా చేసే గులాబ్ జాముల కంటే ఈ గులాబ్ జాములకి ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఉండవండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పాకాన్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే గులాబ్ జాముని బాగా పీల్చుకుని టేస్ట్ కూడా బాగుంటాయండి. ఇప్పుడు ముందుగా పాకం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు పంచదార లేదంటే పటిక బెల్ల పొడిని వేసుకుని, ఒక కప్పు పటిక బెల్ల పొడికి ఒకటిన్నర వాటర్ వేసుకుని, ఒక అర స్పూన్ ఇలాచీ పొడిని వేసుకుని కలుపుకోవాలి. పాకం కరిగి చేతికి జిగురుగా వస్తే సరిపోతుందండి. ఎటువంటి తీగ పాకం కానీ ముదర పాకం కానీ అవసరం ఉండదు. ఈ విధంగా పాకం మరిగి చేతికి కొద్దిగా జిగురుగా అనిపిస్తే స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకోవాలండి. పాకం గులాబ్ జాములు వేసేటప్పుడు వేడిగా ఉండాలి. ఇప్పుడు గులాబ్ జామ్ పిండిని కలుపుకోవడం కోసం ప్లేట్లోకి ఒక కప్పు మెత్తగా తురిమి పెట్టుకున్న పన్నీర్ని వేసుకుని ఒక రెండు స్పూన్ల మిల్క్ పౌడర్ని వేసుకోవాలి. ఇందులోకి రెండు స్పూన్ల మైదా లేదంటే గోధుమ పిండిని వేసుకోవచ్చు. నేను ఇక్కడ గోధుమ పిండి వేసుకున్నానండి. ఒక స్పూను నెయ్యి వేసుకుని పిండి అంతటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కొత్తగా చేసేవాళ్ళైతే ఒక స్పూను కార్న్ఫ్లోర్ని వేసుకున్నట్లయితే చాలా సులువుగా చేయగలుగుతారు. ఇప్పుడు పిండిని ఒక రెండు లేదంటే మూడు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. చేతికి ఈ విధంగా అంటుకునే విధంగా కలుపుకోవాలండి. మరీ గట్టిగా కలిపితే పన్నీర్ గులాబ్ జాములు నానిన తర్వాత కూడా గట్టిగా వచ్చేస్తాయి. ఇప్పుడు వీటిని మీడియం సైజు బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. అన్నింటినీ ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత పిండి డ్రై అయిపోకుండా మూత పెట్టుకోవాలి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుని ఆయిల్ గోరువెచ్చగా ఉండగానే మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ రెడీ చేసి పెట్టుకున్న అన్ని గులాబ్ జాముల్ని మనం తీసుకునే ప్యాన్కి సరిపడినట్లుగా వేసుకోవాలి. వెంటనే గరిటెతోటి తిప్పకుండా గులాబ్ జాములు కొద్దిగా రంగు మారి కదులుతూ ఉంటాయండి ఆయిల్లో వేసేటప్పుడు. అప్పుడు రెండు వెంపులా తిప్పుకుంటూ మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వేడిగా ఉండగానే పాకంలో వేసుకుని ఒక అరగంట సేపు మూత పెట్టి పక్కన ఉంచినట్లయితే గులాబ్ జాముని ఈ పాకం బాగా పీల్చుకుని సాఫ్ట్గా వస్తాయండి. కొత్తగా చేసేవాళ్ళు ఎవరైనా ఈ కొలతలతోటి చేసినట్లయితే పన్నీర్ గులాబ్ జాములు పర్ఫెక్ట్గా కుదురుతాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.